Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి మిరప తొక్కు. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండా. ఇది మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలాగా మీరు ట్రై చేయాలంటే తప్పకుండా నా వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనం అందులోకి కొద్దిగా పల్లీలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొబ్బరిని కాస్త వేసుకుంటాను. అలాగే నువ్వులు, జీలకర్ర, సోంపు కొద్దిగా వీటిని కూడా వేయించుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చిమిర్చి, మిరప తొక్కు అన్నాం కదా కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను. అలాగే కొద్దిగా అల్లము, వెల్లుల్లి, అలాగే కొద్దిగా కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. కొత్తిమీర మంచి కలర్ ఉంటుందనేసి. ఇప్పుడు ముందుగా వేయించుకునేటువంటి పల్లీలన్నీ వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేసుకొని కొద్దిగా ఇందులోకి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ మిక్సీ పట్టిన తర్వాత సగం చోడకాయలు ఇందులోకి వేసి మనం మధ్య మధ్యలో ఆపుతూ ఒక 2-3 సార్లు ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకుంటే చూడండి, పూర్తిగా కాకుండా బరకగా వచ్చేలాగా. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి మనం పోపు పెట్టుకోవాలి. యాక్చువల్గా అయితే ఈ కర్రీ చేసేటప్పుడు మేము గుండు కింద రుబ్బేవాళ్ళము, గుండు కింద రుబ్బి చేసేవాళ్ళము. పచ్చిమిర్చి తర్వాత చోడకాయలు కూడా అందులోకి వేసి పూర్తిగా మెదపకుండా కచ్చా పచ్చాగా రుబ్బి చేసేవాళ్ళం. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి మిక్సీలో వేసుకొని చేసి చూపిస్తాను నేను. అలాగే ఇందులోకి టమోటా కూడా వేసుకోవాలి. టమోటా ఒక 2 టమోటాలు, చిన్న టమోటాలు కట్ చేసి వేసుకున్న పండుగ ఉండేటువంటివి. ఇది మాత్రము అన్నంలోకైనా చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఇలాగా ఇదే ప్రాసెస్లో నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకుంటున్నా నేను, ఎందుకంటే వాటర్ వేసుకుంటేనే కొద్దిగా మనకి అన్నంలో కలుపుకోవడానికి బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పూర్తిగా గుజ్జుగా కావాలనుకుంటే చపాతీలోకి అలా అయితే మనము వాటర్ తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. కానీ నేను ఇక్కడ అన్నంలోకి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చిమిర్చి తర్వాత చోడేకాయలన్నీ వేసి పట్టినటువంటిదంతా వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఇలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఫ్రై చేయట్లేదు, జస్ట్ మొత్తం మసాలా పట్టేలాగా ఊరికే ఇలాగా కలిపేసుకొని ఇందులోకి మనం వాటర్ వేసేసుకోవడమే. వాటర్ చూడండి కొద్దిగా, నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నా. మీకు గట్టిగా కావాలనుకుంటే ఇంత మాత్రమైతే వాటర్ సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకొని అలాగే ఉప్పు కానీ వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే ఒక్క విజిల్ సరిపోతుంది. అలా కాకుండా మనకి తొందరగా కావాలంటే ఒక 2 విజిల్స్కి మనకి మెత్తగా ఉడికిపోతాయి చౌడకాయలు. ఇప్పుడు మనం మూత పెట్టేసేయడమే. మూత పెట్టి నేనైతే లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకుంటున్నా. ఇప్పుడు పూర్తిగా విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రకంగా తప్పకుండా కొద్దిగా వాటర్ ఉండేలాగే చేసి చూడండి, మీకు ఆ సూప్ అనేటువంటిది టేస్ట్ సూపర్గా ఉంటుంది.